అన్నమయ్య జిల్లా రాజంపేట మున్సిపల్ కార్యాలయం వద్ద శనివారం లేబర్ కోడ్ల అమలుకు వ్యతిరేకంగా కార్మికులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఏఐటీయూసీ, సీఐటీయూ నేతలు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. కార్మికుల హక్కుల మీద, ఉద్యోగ భద్రత మీద, జీతభత్యాల మీద వేటు వేసేందుకు యాజమాన్యాలకు ఆయుధం ఈ లేబర్ కోడ్లని వారు ఆరోపించారు.
దయచేసి వినండి.
రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. వెంటనే నాలుగు చట్టాలు రద్దు చేయాలి. కార్మిక చట్టాలు రద్దు చేయాలి. నిన్న అమలు చేసినటువంటి నాలుగు చట్టాలు అమలు చేయాలి. కార్మికుల లేబర్ చట్టాలు అమలు రద్దు చేయాలి. కార్మికుల లేబర్ చట్టాలు రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల పట్ల కేంద్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మా న్యాయమైన డిమాండ్ వెంటనే పరిష్కరించాలి. మా చట్టాలు వెంటనే అమలు చేయాలి. మా కార్మిక చట్టాలు అమలు చేయాలి. కార్మిక చట్టాలు అమలు చేయాలి. నాలుగు కేవలం రోడ్డు రద్దు చేయాలి. లేబర్ కోడ్ రద్దు చేయాలి. కొత్త చట్టాలు రద్దు చేయాలి. కొత్త నాలుగు చట్టాలు రద్దు చేయాలి. కొత్త నాలుగు చట్టాలు రద్దు చేయాలి. పాత ఏ అమలు చేయాలి. పాత చట్టాలు అమలు చేయాలి. పాత చట్టాలను అమలు చేయాలి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కేంద్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. నిన్న పార్లమెంట్లో కేంద్ర ప్రభుత్వం నాలుగు చట్టాలు అమలు చేసింది, కార్మిక చట్టాలు. మేము గతంలో ఇరవై ఐదు చట్టాలలో కార్మిక సమస్యలపైన వివిధ రూపాలలో ఆ చట్టాలు అమలు చేయాలని చెప్పి కోరుకుంటే, ఈరోజు దేశవ్యాప్త సమ్మె కూడా జరిగినాం, రెండు సార్లు జరిగింది. కానీ వెనక్కి వెనక్కి పోతా ఈరోజు ఉన్న ఫలంగా బీహార్ ఎన్నికలు అయిపోయినాయి. అక్కడ మెజార్టీ వచ్చిన ఈ ప్రభుత్వం వెంటనే ఇంకా ఈ దేశంలో మనం చెప్పింది కూడా మనం ఏం చెప్తే అదే అని చెప్పి ఈరోజు ఉన్న ఫలంగా పార్లమెంట్ చట్టం అమలు చేసి నాలుగు లేబర్ చట్టం రద్దు చేసింది. ఈ చట్టం ఏమిటంటే ప్రధానంగా ఏంటంటే కార్మికులు యూనియన్లు తగ్గించాలని, ఇంకోటి కార్మికుల సంఖ్య ఒక నూరు మంది ఉన్న సాట ఫ్యాక్టరీ ఉద్యమాలు చేయకూడదని చెప్పి మూడు వందల మంది ఉండాలని చెప్పి ఇట్లా చట్టాలు చేసి అధికారుల చేతిలో వాళ్లకు యజమాని చేతిలో కీలు కీలుబొమ్మ మారింది. ఈరోజు మేము కార్మికులు కష్టపడతామంటే ఈరోజు మా పైన దయా దాక్షిణ్యాలు లేకుండా కనీస వేతనం అమలు చేయకుండా మా చట్టాలు అమలు చేయకుండా ఈరోజు యజమాని గుర్తు వస్తుంది. వెంటనే ఈ నాలుగు చట్టాలు రద్దు చేయాలా, పాత చట్టాలు ఏవైతే ఉన్నాయో అమలు చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.